నమస్కారం. కొంతమంది అనవసరంగా ఇతర మతాల వారిని ద్వేషిస్తుంటారు, తిడుతూ ఉంటారు. కారణం ఉండదు, వాళ్ళు వేరే మతస్థులు అయినందువల్ల తిడుతూ ఉంటారు. హేతువాదులని చెప్తారు, హేతుబద్ధంగా మాట్లాడరు. అభ్యుదయవాదులమని తిరుగుతూ ఉంటారు. ప్రోగ్రెసివ్ థాట్ ఏమాత్రము ఉండదు. చాలా మందిని చూశాను నేను, అనవసరంగా ముస్లింలను తిడుతుంటారు. అసలు నిజాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చరిత్రనైతే మార్చలేరు కదా. ఈ దేశాన్ని మొఘలులు కొన్ని వందల ఏళ్లు పాలించారు. ఇతర ప్రాంతాలు ఎన్నింటినో ముస్లింలు పాలించారు. మన హైదరాబాదే నిజాం పాలనలో ఉంది, మనకు తెలుసు. అక్కడ ఢిల్లీలో మొఘలులు పాలించారు. వాళ్ళలో చాలా మంది మహోన్నతంగా కూడా ప్రవర్తించారు. వాళ్ళ వ్యక్తిత్వాలు అట్లా ఉన్నాయి. ఉదాహరణకు అక్బర్ను అక్బర్ the great అని ఎందుకన్నారు? ఎందుకంటే పరమత సహనం చూపించాడు. తనకు చదవటం రాయటం తెలియకపోయినా పండితులతోటి రామాయణము, భారతము ఉర్దూలోకి తర్జుమా చేయించుకుని చదివించుకుని విని సారాంశం తెలుసుకున్నాడు. అంతేకాదు, హిందువులతోటి బంధుత్వం నెరిపాడు కదా. రాజస్థాన్ నుంచి ఆయన భార్యలు హిందువులే కదా కొంతమంది. ముస్లిం రాజులైనా కూడా మొఘల్లో చాలా మంది హిందువులను పెళ్లి చేసుకున్నారు ఆ రోజులు. పరమత సహనం ఆ రకంగా ఉండేది. అయితే అవన్నీ మర్చిపోయి ఊరికే హిందువు హిందువులు కొంతమంది ముస్లింలు తిట్టటము, ముస్లింలు క్రిస్టియన్ల మీద హిందువుల మీద పగలు పెంచుకోవడం అవసరమా ఇది? మానవవాదులుగా మనం ఏం చెప్తామంటే, ఏ మతమైనా మానవుడి పురోగతికి ఉపయోగపడలేదు. మనిషిని కుంచించి పెట్టటానికి, అణగదొక్కటానికి, ఎదగకుండా చేయటానికి మతాలు పనికొచ్చాయి. అది ఒప్పుకోండి ముందు. అది ఏ మతమైనా కాండి. అయితే మన పుట్టుక, మన పెరుగుదల అదంతా యాక్సిడెంటల్. మనం ఏ ప్రాంతంలో పుడతామో మనకు తెలియదు, ఏ తల్లిదండ్రులకు పుడతామో మనకు తెలియదు, ఏ మతం అవలంబించే కుటుంబంలో పుడతామో మనకు తెలియదు. మనం ఏం చూడాలంటే అసలు ఎదుటివాడు వ్యక్తిగా ఒక మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడా లేదా అది చూడాలి. వాడి బ్యాక్గ్రౌండ్ ఏది, వాడి పేరును బట్టి వాడు ఏ కులపోడయి ఉంటాడు, ఏ మతం వాడయి ఉంటాడు, అవి కాదు మనకు కావాల్సి. మీకు ఇంకా పదేళ్ల నుంచి మనం చూస్తున్నాం, అక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? ముస్లిం వాళ్ళే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే ముస్లింల వేషధారణ వేసుకుని దురాగతాలన్నీ చేసి వీడియోలు తీసి మీకు నాకు సామాన్య జనానికి పంపిస్తున్నారు. అంటే మనం ఏమనుకోవాలి? ముస్లింలు ఇట్లాంటి దురాగతాలు చేస్తున్నారు కాబట్టి మనం ముస్లింలను ద్వేషించాలి అనే భావన రావటానికి వాళ్ళు అలా చేస్తున్నారు. ఇవన్నీ గమనించుకోవాలి. ఊరికే మనం మతాలు వద్దు, మనకు సైన్స్ వెన్నెముకగా ఉండాలి, దానివల్లనే మనం పురోగమిస్తాము అని మన భావన. అయితే యాదృచ్ఛికంగా వాళ్ళు వేరే మతానికి చెందిన వాళ్ళు అయినప్పుడు వాళ్ళు మనతో వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉంది, వ్యక్తిగతంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ పర్సనాలిటీ ఎలాంటిది అనేది చూడాలే గాని వాడు ఫలాని మతస్థుడైనందువల్ల, ఫలాని కులంలో పుట్టినందువల్ల వాడిని ద్వేషించి తిడుతూ ఉండాలి అనటం చాలా చాలా తప్పు. ముఖ్యంగా హిందువుల్లోనే చూడండి, నేను ఈ మధ్య ఒక మాట చెప్తున్నా, హిందూ ముస్లిం భాయి భాయి అన్నందుకు గాంధీని మీరు కాల్చేసి చంపేశారు కదా. ఇప్పటికీ కూడా బీజేపీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు, గాంధీ ఫోటో పెట్టి తుపాకీ పేల్చి దాని మీద ఎర్ర రంగు పూసి వేడుకలు చేస్తున్నారు. గాడ్సేనేమో కీర్తిస్తున్నారు. అదంతా అట్లా ఉండనియండి. ఇప్పుడు నేననేది ఏమిటంటే, హిందూ ముస్లిం భాయి భాయి కాదయ్యా, హిందూ సబ్ భాయి భాయి, హిందువులందరూ అన్నదమ్ములము, హిందువులందరూ ఆత్మీయులము, దగ్గరి వాళ్ళము అన్న భావన కలిగించండి. లోగడ వైష్ణవులు శైవులు తన్నుకు చచ్చినట్టు ఇప్పుడు కూడా హిందువులే హిందూ క్షేత్రాల మీద దాడులు చేస్తున్నారు కదా. వాడెవడో శ్రీరామరాజ్యం స్థాపించాను అని చిలుకూరు బాలాజీ పురోహితుడి మీద దాడి చేసి ఫిజికల్గా అసాల్ట్ చేసి బూతులు తిట్టి పోవటం ఏంటి? మరి వాడు హిందువే. చిలుకూరు బాలాజీ టెంపుల్ మీద దాడి చేసింది ముస్లిం కాదు, క్రైస్తవుడు కాదు, జోరాస్ట్రియనో ఇంకో మతస్థుడో కాదు, వాడు హిందువుడే, హిందువే. నేను అనేది అదే, హిందువులలో ఐకమత్యం లేదు. మీరు ఇది హిందూ దేశం మార్చేస్తాం అని హిందుత్వ గురించి పెద్ద పెద్ద భాషణలు ఇస్తే అవి నిలబడుతుందా? అసలు భారతీయ ఆత్మ అనేది వీటన్నిటి కలగలుపులోనే ఉంది. అన్ని మతాలు, అన్ని సంస్కృతులు, అన్ని భాషలు కలగలిసి పటిష్టంగా ఉన్న దేశం ఇది. గర్వించదగ్గ దేశం ఇది. విశ్వగురువా? ప్రపంచంలో ఎక్కడ విశ్వవిద్యాలయాలు లేనప్పుడే ఈ దేశంలో ఒక పది పన్నెండు బౌద్ధ విశ్వవిద్యాలయాలు వెలిశాయి. ప్రపంచ విద్యార్థులందరికీ ఇక్కడ విద్య నేర్పించాయి. విశ్వగురువు ఎప్పుడో అయిపోయింది. దాన్ని నిలుపుకోలేక రోజు రోజుకు దిగజార్చుకుంటూ వస్తున్నాం. ఆ విషయాలు గుర్తుపెట్టు. ఇంకొక విషయం చెప్తా. kumbhmela జరుగుతుంది. అక్కడ తొక్కిసలాటలో ఎంతమంది చచ్చిపోయారు, అక్కడ అగ్ని ప్రమాదాలలో ఎంతమంది చచ్చిపోయారు, అక్కడ రోగాలు వచ్చి ఆసుపత్రి పాలయ్యి ఎంతమంది చచ్చిపోయారు లెక్క తెలియదు. kumbhmela పోయి పోయిన వాళ్ళు తిరిగి వచ్చేప్పుడు యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చచ్చిపోతున్నారు లెక్క తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో బాధ్యత ఎవరు? ఆ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళు, ఈ దేశాన్ని పాలించే వాళ్ళు బాధ్యత తీసుకోవాలా వద్దా? సామాన్య మానవులుగా మనం అడగాల్సిన ప్రశ్న ఇది. చాలా మందికి తెలియని విషయం ఇంకొకటి ఉంది. kumbhmela ప్రాంతంలో అనూహ్యంగా కోట్ల మంది ఒక్కచోట గుమిగూడటం వల్ల అక్కడ ఉండటానికి స్థలం లేదు, వాష్రూమ్లు ఫెసిలిటీ లేవు, రోడ్లు నిండిపోయాయి, చెత్త చెదారం ఒక చెత్త కుప్పలాగా తయారైంది. అలాంటి ఊపిరి పీ పీల్చుకోవటానికి కష్టమైపోయిన సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న ముస్లింలంతా ఈ హిందువులను తమ అతిథులుగా స్వీకరించి వాళ్లకు ఆశ్రయం కల్పించి అన్నం కావాలంటే అన్నం పెట్టి బట్టలు కావాలంటే బట్టలు ఇచ్చి, వాళ్లకు షెల్టర్ ఇచ్చి సామాజిక సేవ చేస్తున్నారు ముస్లింలు. తెలుసుకోండి వెళ్ళి, ముస్లింలు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. వాళ్ళు ఒక పని మీద వచ్చారు, ఇక్కడ వసతులు లేవు, సరే మనకి ఇక్కడ ఇల్లు ముంగిలి ఉంది కాబట్టి మనలో మనకు సాధ్యమైతే ఎంత సాధ్యమైతే అంత వసతి ఇద్దాం అని వాళ్ళు ఈ హిందువులను, ఈ kumbhmela స్నానాలకు వచ్చిన హిందూ బంధువులను, హిందూ మిత్రులను, హిందువులందరినీ వాళ్ళ ఇళ్లల్లో ఉంచుకొని ఒకరోజు రెండు రోజులు వాళ్లకు సాధ్యమైనంతలో వాళ్లకు భోజన వసతి, విశ్రమించటానికి బెడ్షీట్లు అవి ఇచ్చి వాళ్ళని పడుకోబెట్టి ఎందుకు చేయాలి ఇవి? ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు మేము మానవులము, ఆ వచ్చిన వాళ్ళు కూడా మానవులు, ఇక్కడ వసతులు లేవు, ఈ ప్రభుత్వం విఫలమైంది, ప్రచారం చేసుకోవటానికే తప్ప వసతులు కల్పించటానికి ఇక్కడి ప్రభుత్వాలు పనిచేయటం లేదు అని వాళ్ళు నిర్ణయానికి వచ్చి మనుషులుగా మానవత్వంతో కొందరు ముస్లింలు హిందువులకు సేవ చేశారు. ఈ విషయం అమ్ముడు పోయిన ప్రధాన మీడియాలలో రావు. ఎందుకంటే ప్రధాన మీడియాలన్నీ ఏ కార్పొరేట్లకు అమ్ముడు పోయాయి, వాళ్ళు ఏ వార్తలు చెప్తున్నారో మనందరికీ తెలిసే. మీరు ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా పనిచేస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి, మీకు ఇలాంటి విషయాలు తెలుస్తాయి. అందువల్ల నేను చెప్పదలిచింది ఏమిటంటే అనవసరంగా ఇతర మతస్థుల్ని దూషించకూడదు. దూషించినందువల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. మనం అందరం మనుషులము, మనుషులకు వీలైనంత సేవ సహాయం చేద్దాం, అంతేగాని వాళ్ళను ద్వేషించటం ఎందుకు? నీకు చేత కాదు, నువ్వేం చేయలేవు, నోరు మూసుకొని కూర్చో. దూషించటం ఆపేయి, ద్వేషించటం ఆపేయి. నీ మనసులో ఏదన్నా మంచి కోరిక ఉంటే, చేయగలిగే సహాయం ఉంటే చెయ్యి, లేకపోతే ఊరుకో, నిన్నెవరు అడగలేదు కదా. కానీ ఊరికే ద్వేషించటం, ఊరికే దూషించటం చాలా తప్పు. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలను గమనించి నేను కొన్ని విషయాలు మీతో చెప్పుదామనిపించి చెబుతున్నాను. మీరు కూడా ఆలోచించండి. నాకు తోచినవి నేను చెప్పాను, నాకు తోచిందే కరెక్టు, నేను చెప్పేదే మీరు వినండి, ఇదే వాస్తవము అని కూడా నేను చెప్పట్లేదు. మీరు క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి, నేను చెప్పే దాంట్లో నిజాలు ఉన్నాయా లేదా చూసుకోండి. నిజాలు ఉన్నాయి అంటేనే మీరు కూడా ఆలోచించండి, ఇతరులకు ఈ విషయాలు చెబుతూ ఉండండి. మనం అందరం మనుషులము, మనుషుల్లాగా బతుకుదాం, ఎదుటి వారిని మనుషుల్లాగా గౌరవిద్దాం. వాడు ఏ మతం వాడు, ఏ ప్రాంతం వాడు, వాడు ఎర్రగా ఉన్నాడా నల్లగా ఉన్నాడా అవన్నీ మనకు అనవసరం. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వాడు హోమోసేపియన్. హోమోసేపియన్ అయిన వాడు మనిషి, మనిషి అయిన వాడు మనకు గౌరవనీయుడు, ఆత్మీయుడు. అంతే నేను చెప్పదలుచుకుంది. మీరు కూడా ఆలోచించండి. ఈ ఇప్పటికీ ముగిస్తాను. ఈసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. సెలవు.